హాయ్ అండి, welcome to organic farming. మన చేతుల్లో మన రంగులు, మన ముంగిట్లో ముగ్గులో రంగులు ఇప్పుడు మనం తయారు చేసుకుందామా? డబ్బులు ఖర్చు పెట్టి బయట కెమికల్తో తయారు చేసిన రంగులు కొనుక్కునే బదులు ఇలా మనం ఇంట్లోనే ఇసుకతో, ఇడ్లీ రవ్వతో, బియ్యం రవ్వతో, బియ్యం పిండితో, దొడ్డు ఉప్పుతో, సన్న ఉప్పుతో ఇలా రకరకాలుగా తయారు చేసుకోవచ్చండి రంగులు. మన ఇంట్లో తయారు చేసుకొని మన ఇంటి ముందు రోజు ముంగిట్లో ముగ్గులో ఈ రంగులు వేసుకుంటే ఎంత అందంగా ఉంటుందండి ఇల్లు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దామా? నేను ఈ కలర్ చేయడానికి ఫుడ్ కలర్సే తీసుకుంటున్నా. రవ్వ కేసర్లో, బగారా రైస్లో వేసుకుంటాం కదా ఫుడ్ కలర్, ఆ కలర్సే తీసుకుంటున్నా, వేరే ఏం తీసుకో. నేను ఇప్పుడు ఈ రంగులకి ఒక సగం డబ్బా ఇసుక తీసుకున్నాను. మా ఇంట్లో ఇసుక ఉంది, 2 బస్తాలు ఇసుక ఉంది. వట్టిగా ఎందుకు వేస్ట్ చేయాలని ఇలా చేస్తున్నా. బియ్యం రవ్వతోనే చేయొచ్చు, బియ్యం పిండితోని చేయొచ్చు, ఇడ్లీ రవ్వతోని చేయొచ్చు, సాల్ట్తోని కూడా చేయొచ్చు ఈ రంగులు అనేటివి. నేను మాత్రం ఇసుకతోని చేస్తున్నా. మనం ఈ దొడ్డుగా ఉంది కదా ఇసుక, జల్లెడ పట్టుకుంటే సన్న ఇసుక వస్తుంది. అప్పుడు మనకు కావాల్సినన్ని రంగులు చేసుకోవచ్చు. నాకు ఎలా ఐడియా వచ్చిందంటే యూట్యూబ్లో చూసిన ఒక వీడియో, చాలా బాగా చేస్తుంది ఆ అమ్మాయి. నేను అలా నాకు ఈ ఐడియా వచ్చింది. నేను కూడా చేస్తే మన ఇంటి ముందు రోజు వేసుకోవచ్చు కదా, కొననవసరం ఉండదు కదా. రంగులు అనేటివి కలర్ కలర్గా వేసుకోవచ్చు ముంగిట్లో ముగ్గులో. చూడండి, ఇక్కడ నేను ఆరెంజ్ కలర్ తీసుకుంటున్నా. ఫస్ట్ లైట్ కలర్లు తీసుకోవాలి, ఎందుకంటే చేయి అనేది మొత్తం డార్క్ అయిపోద్ది, వేరే కలర్లో కలిసిపోతుంది మళ్ళీ మనం వేరే కలర్ కలుపుకున్నప్పుడు. ఇలా మనం ఆ కలర్ వేసుకొని బాగా ఇసుకకు కలుపుకోవాలి. తర్వాత వాటర్ పోసుకోవాలి. ఫస్ట్ టైం నేను ఇందులో కొంచెం ఎక్కువనే అయినాయి వాటర్. చూడండి, కొన్ని కొన్ని పోసుకోవాలి, దీంట్లో మాత్రం కొంచెం ఎక్కువైనాయి. దీన్ని ఇప్పుడు మనం పేపర్ ప్లేట్లో వేసుకొని ఎండబెట్టుకోవాలి ఎండకి. నెక్స్ట్ ఇంకా కొంచెం తీసుకోవాలి. ఇప్పుడు మనం ఆరెంజ్ కలర్ వేసుకుంటున్నాం. అది లైట్ ఆరెంజ్, ఇది థిక్ ఆరెంజ్. ఇది మళ్ళీ ఇలాగే కలుపుకోవాలి ఇసుకకు మొత్తం బాగా పట్టేసుకొని తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇలా పోసుకోవాలండి, అప్పుడు కొంచెం ఎక్కువైనాయి వాటర్. తక్కువ తక్కువ పోసుకోవాలి. మొత్తం అది కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇది ఆరెంజ్ కలర్.
ఇది లైట్, ఇది డార్క్. నెక్స్ట్ ఇప్పుడు మనం రెడ్ కలర్ పోసుకుందాం. మెరూన్ కలర్, ఇది రెడ్ కాదు, మెరూన్ కలర్. దీన్ని కూడా ఇసుకకి బాగా కలుపుకోవాలి. నేను చేయితోనే కలిపినా అండి అన్ని రంగులు. మనం ఖర్చు లేకుండా ఇలా ఇంట్లో చేసుకుంటే ఎంత బాగుంటుందండి. కెమికల్ లేని కలర్స్ అన్నీ మన ఇంట్లోనే ఉంటాయి కదా. చూడండి, ఇది బ్రౌన్ కలర్, మెరూన్ కలర్. ఇది కూడా ఎండకు పెట్టేసుకున్నా. నెక్స్ట్ ఇప్పుడు కుంకుమ పోసుకుందాం. ఇది రెడ్ కలర్ వస్తుంది కదా, కుంకుమ కలరు ఇందులో పోసిన బాగా కలుపుకొని మళ్ళీ దీనిలో కొన్ని వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, మనకి తడి తడిగా ఉంది కాబట్టి కొంచెం కనబడట్లేదు, కానీ ఎండిన తర్వాత బాగా కనబడుతుంది. ఇప్పుడు మనం గ్రీన్ కలర్ పోసుకుంటున్నాం. గ్రీన్ ఫుడ్ కలర్ ఇది. అన్ని ఫుడ్ కలర్సే అండి, వేరే కలర్స్ లేవు. ఒకటే ఒకటి బ్లూ కలరు నాకు దొరకలేదు కాబట్టి నేను కలర్ వేసుకున్నా, చూపిస్తే అది కూడా చూడండి లాస్ట్లో. గ్రీన్ మాత్రం బాగా వస్తుంది వేయగానే. చూడండి ఎంత బాగా వస్తుందో కలుపుతుంటేనే. చూసారా, ఇది కూడా ఎండకు పెట్టేసుకున్నా. నెక్స్ట్ లైట్ గ్రీన్ వేసుకుందామని ఇదే గ్రీన్ కలరు కొంచెమే వేసుకున్నా. ఇది పెసర్ కలర్ వస్తుందండి, పెసర్ రంగు కలర్ వస్తుంది. చూడండి, మనం ఇంట్లో ఇలాగే చేసుకోండి అందరూ, కలర్లు కొనే ఖర్చు తక్కువ అవుతుంది. ఇప్పుడు నేను నీళ్ళు కాటు ఉంటుంది కదా, అది పోసుకుంటున్నా. నీళ్ళు కలర్ ఇది. ఇది బాగా వచ్చిందండి బ్లూ కలర్లో. ఖర్చు తగ్గియచ్చు, మన ఇంటి ముందు రోజు కలర్ కలర్గా వేసుకోవచ్చు కదా, మంచిగా అందంగా కనబడుతుంది, చాలా బాగా అనిపిస్తుంది కదా. ముగ్గు అంటేనే లక్ష్మి కదా అండి. ఇప్పుడు మనం హెన్నా ఉంటుంది కదా, హెన్నా పౌడర్ బ్లాకిష్గా వస్తుంది కదా, నేను బ్లాక్ కలర్ కూడా తయారు చేయబోతున్నా. ఇంకా ఇది ఎవరైనా తయారు చేసారో లేదో కానీ నేనైతే బ్లాక్ కలర్ కూడా తయారు చేయబోతున్నా. చూడండి ఎంత ఇది ఇప్పుడైతే కొంచెం లైట్గా కనిపిస్తుంది, ఎండిన తర్వాత బ్లాక్గా వస్తుంది. నెక్స్ట్ ఇది కలర్ అండి, ఫుడ్ కలర్ కాదు, ఇది నేను కలర్ వేసుకుంటున్నా బ్లూ కలర్. నాకు ఫుడ్ కలర్ దొరకలేదు బ్లూలో. చూడండి ఎంత బాగా వస్తుందో, బ్లూ కలర్ కూడా బాగా వస్తుంది.
చూసారా, ఇది బ్లూ కలర్ అండి. అన్ని కలర్లు, లైట్ కలర్స్, డార్క్ కలర్స్, ఇలా మనకి ఇష్టం వచ్చినన్ని ఇష్టమైన కలర్స్ మన ఇంట్లోనే ఇలా తయారు చేసుకోవచ్చండి. చూసారా, ఇది వైలెట్ కలర్ అండి. ఎంత బాగా ఎండింది చూడండి, చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి ఎల్లో కలర్ చూడండి ఎంత అందంగా ఉందో. అన్ని లైట్ కలర్స్, డార్క్ కలర్స్. ఇది బియ్యం పిండి అండి. ఇది ఆరెంజ్ కలర్ అండి. ఇది గ్రీన్ కలర్, ఇది బ్లూ కలర్, ఇది మెరూన్ కలర్, ఇది బ్లాక్ కలర్, ఇది పింక్ కలర్. ఎంత బాగుందండి. ఇది రెడ్ కలర్, ఇది పెసర్ కలర్. చూసారా ఎన్ని కలర్స్ వచ్చాయో. నేను 14 కలర్లు వేసుకున్నానండి ఇంట్లోనే ఇలా. ఇప్పుడు మనం వాటిని డబ్బాలలో పోసుకొని స్టోర్ చేసుకోవచ్చు. మనం రోజు ముగ్గులో వేసుకోవచ్చు అండి. చీప్ అండ్ బెస్ట్ కదా అండి, మీరు చెప్పండి. నేను పండుగలకనే కాదండి కలర్స్ తయారు చేసుకున్నది, నేను రోజు ముగ్గులో వేసుకుందామని ఇలా తయారు చేసి పెట్టుకుంటున్నా. నేను మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నా ఏంటంటే, జనవరి 1 రోజు మన పండుగ కాదండి, మన telugu సంవత్సరం కాదు, ఉగాది మన telugu సంవత్సరం అండి. అందరూ అదే ఫాలో అవుతారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను. జనవరి 1 మన ఇంగ్లీష్ పండుగ అండి అది. అందరూ ఆ రోజే ముగ్గులు వేసి విషెస్ చేసి చెప్పుకుంటారు కదా, కానీ కాదండి, ఉగాది రోజు మన పండుగ అందరికీ తెలుసు. కానీ ఆ రోజే ఫిక్స్ అయినరు, డిసెంబర్ 31 లాస్ట్ అని ఫిక్స్ అయినరు. అలా కాదండి, ఉగాది రోజు మన telugu సంవత్సరం, telugu పండుగ, ఆ రోజే స్టార్ట్ అవుతుంది మనకి సంవత్సరం అనేది. ఇలా అన్నీ స్టోర్ చేసుకోవాలండి కలర్స్ అన్నీ. నేను బాటిల్స్ కట్ చేసి అందులో పోసుకుంటున్నా. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ చేసి పెట్టుకుంటా.
కెమికల్స్ కలిపిన కలర్స్ కొనకుండా మీరు కూడా ఇలాగే తయారు చేసి పెట్టుకోండి. రోజు మనం ముగ్గులో వేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మరి చూసినందుకు ధన్యవాదములు. మీ ఆర్గానిక్ ఫార్మింగ్, మన ఆరోగ్యం ఇలా కెమికల్ లేని కలర్లో కూడా కదండి. Please support my channel. ధన్యవాదములు.